హాయ్, హలో, నమస్తే, welcome to Maguva Trending designs. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నట్లున్నారు. నిజంగా ఇవన్నీ రీస్టాక్ అడిగిన సారీస్ అన్నమాట. కానీ మిమ్మల్ని గురించి స్క్రోల్ చేసుకుని వెళ్తే మా వాట్సాప్లో ఎవరు రీస్టాక్ అడిగారో కూడా తెలియట్లేదు. అన్ని మెసేజెస్ డంప్ అయిపోయి ఉన్నాయండి. సో మీ అందరికీ తెలిసిందే, మగువ అంటే మంగళగిరి డిజిటల్స్కి పెట్టింది పేరు with reasonable prices. So same as usual, పెద్ద బోర్డర్ 3800, చిన్న border 3300 with shipping charges. Shipping charges ఎక్కడున్న దేశంలో ఎలా ఎక్కడ ఏ ప్లేస్లో ఉండి ఆర్డర్ చేసినా 80 రూపాయలు మాత్రమే. సో ఇది పెద్ద బోర్డర్ సారీ, ఇది రీస్టాక్ అడిగారు. ఫస్ట్ 4 సారీస్ రీస్టాక్ అడిగిన సారీసే. సో ఒకసారి చూసుకోండి మీరు. ఆ కవర్ సౌండ్ కొంచెం ఆపండి సుజాత గారు. సో కొంచెం ఇవి చూసుకోండి, రీస్టాక్ అడిగిన శారీస్ కాబట్టి క్లియర్గా ఒకసారి చూసుకుని తొందరగా 7893846466కి మీరు మెసేజ్ చేసేస్తే ఆర్డర్ ప్లేస్ అయిపోతుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్, క్లియర్గా చూపిస్తాను చూడండి. ఎందుకంటే రీస్టాక్ అడిగిన శారీస్ ఇవన్నీ వచ్చిన వెంటనే టక్క టక్క వెళ్ళిపోయిన శారీస్ అనమాట. సో ఈ ఎల్లో చాలా కావాలి అని అడిగారు. ఎవరో అయితే మెహందీ ఫంక్షన్ కోసం అడిగారు. చాలా వెతికామండి, మెసేజెస్ చాలా లో కిందకి వెళ్ళిపోయినాయి అందుకని. సో ఈ శారీ కూడా రీస్టాక్ అడిగిన శారీనే. ఈ శారీ అసలు ఎన్నిసార్లు రీస్టాక్ చేసాం తెలుసా మీకు? ఇది థర్డ్ టైం అనుకుంటా రీస్టాక్ చేయడం. ఇది ఇంకా కింద ఉన్న శారీ కూడా. సో శారీ మొత్తం ఇట్లా పిచ్వాయితో వస్తుంది. ఇందాకటిది కూడా పిచ్వాయే, ఇది కూడా పిచ్వాయినే. సో ఇది శారీ అండ్ బ్లౌజ్ వచ్చి ఇలా ఇలా వస్తుందన్నమాట. సో పెద్ద బోర్డర్, ఇవి రెండు మాత్రమే పెద్ద బోర్డర్ ఉన్నాయి. 3800 రూపీస్ మాత్రమే. జస్ట్ 8 శారీస్ తెప్పించడం జరిగిందండి. సో అంటే అవే దొరికినాయి అనుకోండి. అందులో మూడో నాలుగో రీస్టాక్డ్ శారీస్. ఐడియా ఉందా? ఎన్నిసార్లు? మూడోసారి చేయించా ఇది మళ్ళీ మీకోసం. సో this is the పళ్ళు. ఇది వచ్చేసి శారీ మొత్తం ఇలానే ఉంటుంది. తర్వాత ఇది వచ్చి బ్లౌజ్ అనమాట. సుజాత గారు కొంచెం బయటకు వెళ్ళి మాట్లాడండి, డిస్టర్బెన్స్ ప్లీజ్. సో ఇది ఒక శారీ, ఇది కూడా పిచ్వాయ్ అండి. పూర్తిగా శారీ మొత్తం ఇలా వస్తుంది, గ్రీన్, చాలా బాగుంది కదా. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. తర్వాత ఇది వచ్చేసి శారీ. సో మేజర్లీ ఇక్కడ వరకు మీరు ఆల్రెడీ శారీస్ మన దాంట్లో చూసుంటారు. రీస్టాక్ అడిగిన వాళ్ళు జాగ్రత్తగా చూసుకోండి. ఇది అండి చీర అంటే ఎంత బాగుందో తెలుసా ఈ చీర. డిజిటల్ లిటరల్లీ అసలు అంబారీ మీద ఏనుగంబారీ పైన పెళ్లి కొడుకుని తీసుకెళ్తున్న ఘట్టం అసలు ఎంత బాగుందో. ఆ నెమళ్ళు కావచ్చు, ఆ డీటెయిలింగ్ కావచ్చు, చాలా బాగుంది తెలుసా అసలు. సారీ చూడండి, కలర్ కూడా కాంబినేషన్ అదిరిపోయినుంది. సో మీకు బ్లౌజ్ వచ్చి ఇట్లా బాందిని స్టైల్లో వస్తుంది. ఓపెన్ చేస్తా క్లియర్గా. బ్లౌజ్ బాందిని స్టైల్లో వస్తుంది. నెక్స్ట్ పళ్ళు కూడా క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది ఎందుకంటే మనం ఇప్పుడే ఈ డిజైన్ని ఇంట్రడ్యూస్ చేసాం అనమాట, అందుకని ఇంత క్లియర్గా చూపిస్తున్నా. ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు కూడా చూడండి, భరాత్ సంబంధించిన పెద్ద డిజైన్ తోటి పళ్ళు. సో శారీ మొత్తం నాకు ఈ కలర్ ఆఫ్ శారీ కూడా ఎంత నచ్చేసిందో తెలుసా, చాలా బాగుంది. సో ఆల్ this పెద్ద డిజైన్స్. తొందరగా 3300 మాత్రమే. So hurry up. Bottle green sari, ఎందుకో ఈ కాంబినేషన్ నాకు చాలా నచ్చింది. ఫ్లోరల్ పింక్ బార్డర్ చాలా బాగా అనిపించింది యాక్చువల్గా. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ అన్నమాట. ఇది కూడా నాకు చాలా బాగా అనిపించింది బేసిక్గా. అండ్ ఈ కలర్ ఉందండి, ఎంత డార్క్ కలర్ ఉందో చూసారా అసలు ఎంత బాగుందో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చాలా బాగా అనిపించింది. అండ్ ఇది చూడాలి మీరు, హైలైట్ కనిపిస్తుందా?
Yes ma'am.
రాధాకృష్ణులు ఎంత నీట్గా కనిపిస్తుందో తెలుసా ఈ శారీ అయితే. నాకు చాలా నచ్చింది ఈ శారీ. అసలు చూడండి శారీ ఎంత వైబ్రెంట్గా ఉంటుంది తెలుసా ఈ చీర కడితే మీరు నిజంగా. సో ప్లెయిన్ ఇచ్చాడనమాట బ్లౌజ్. మొత్తం శారీ అంతా ఇలా పిచ్వాయి తోటి ఎంత వైబ్రెంట్గా ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. 3300 మాత్రమే. అండ్ ఇది కూడా ఇందాక బరాత్ స్టైల్లో చూపించిన శారీకి కొంచెం ఇంచుమించు దగ్గరలో ఉంటుంది కానీ కాదు. సో ఇట్లా చిన్న కోట థీమ్ తోటి నెమళ్ళు, అవి రాజుల కాలంలో ఉండేవి కదా అవన్నమాట. అసలు ఇది కూడా చాలా బాగా అనిపించింది. అయ్యో కింద శారీ ఉంది.
ఇది శారీ అంతా ఇలా ఉంటుంది. And this is blouse and this is pallu. రాజుల కాలంలో ఉండేవి కదా అవి. అండ్ అనదర్ ఇది కూడా నాకు రీస్టాక్ చేసినట్లు గుర్తు మన దాంట్లోది, బట్ కలర్ ఇది కాదేమో అని ఒక చిన్న డౌట్ ఉంది. ఒకసారి మీరు కూడా చూడండి. సో సేమ్ ఇందాక మీకు ఫస్ట్ ఎల్లో చూపించాను కదా, దాంట్లో గ్రీన్ కలర్ సేమ్ శారీ అనమాట, గ్రీన్ కలర్ శారీ. అండ్ అసలు కృష్ణ రాధాకృష్ణులు చూడండి ఎంత బాగుందో, అదిరిపోయింది కదా ఇది కూడా. సో ఇప్పుడున్న అన్నీ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ పీస్ అనమాట. హ్యాపీగా పర్చేస్ చేసేసుకోండి సంక్రాంతికి. 3300 అండ్ 3800. రీస్టాక్ అడిగిన వాళ్ళు నిజంగా నేను చాలా చూసానండి, మెసేజెస్ చేద్దామని, కానీ we can't do it, ఎందుకంటే చాలా కింద hundreds of messages are above అనమాట. సో తొందరగా ఈ వీడియో చూస్తే మాకు వెంటనే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి, we asked for restock అని చెప్పేసి. Okay, this is the video అండి. వెంటనే మీకు నచ్చినట్లయితే 7893846466కి వాట్సాప్ స్క్రీన్ షాట్ పంపించేయండి. అదేవిధంగా మా ఛానల్ కనుక ఇంకొంచెం సపోర్ట్ ఇచ్చి ప్రమోట్ చేయాలనుకుంటే దయచేసి లైక్ చేయండి, కమెంట్ చేయండి, వీడియోకి షేర్ చేయండి. మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరికీ కూడా సారీస్ బాగున్నాయి, క్వాలిటీగా ఉన్నాయని చెప్పేసి కొంచెం షేర్ చేసి ఒక కమెంట్, మీరు ఇదివరకు కనుక తీసుకున్న వాళ్ళు అయి ఉంటే కొంచెం దయచేసి ఒక కమెంట్ కూడా పెట్టండి. That's positive or negative any comment పెట్టండి. If in case మా సైడ్ నుంచి కూడా ఏమన్నా ఉన్నా కూడా we have to accept and correct చేసుకుంటాము. And this is the end of the video. And finally don't forget to subscribe our channel. మేజర్గా ఏం చేయాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అలా కొట్టారనుకోండి, అలా రింగ్ చేశారనుకోండి, మా వీడియోస్ అన్ని మీ నోటిఫికేషన్స్లోకి వచ్చేస్తాయి. This is the video. Bye.